హాయ్ అండి. 100 రోగాలు నయం చేసి విటమిన్ సి ఎక్కువగా ఉండే ఉసిరికాయలను ఎలా ఊరబెట్టాలో ఇప్పుడు చూపిస్తాను. మా చిన్నప్పుడైతే స్కూల్లో ఎప్పుడు ఇంటర్వెల్ అవుతుందా, ఉసిరికాయలు ఎప్పుడు కొందామా అని చూసేవాళ్ళము. రూపాయికి 4 ఇచ్చేవాళ్ళు. ఉసిరికాయలు చలికాలంలో ఎక్కువగా దొరుకుతాయి కదా, వీటిని ఇలా ఊరబెట్టుకుంటే ఇవి చాలా రోజులు పాడవకుండా ఉంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు అవి ఎలా ఊరబెట్టాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఉసిరికాయలను 2-3 సార్లు మంచిగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత చాకతో ఉసిరికాయను ఇలా మధ్యలో ఘాటు పెట్టుకోవాలి. దీనివల్ల ఉప్పు కారం బాగా పడుతుంది. ఒక గాజు సీసా కానీ లేకపోతే ఒక డబ్బా కానీ బాగా కడిగి మనం కడిగి పెట్టుకున్న ఉసిరికాయలను అందులో వేసుకోవాలి. చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం పొడి, ఒక 4-5 పచ్చిమిరపకాయలను ఇలా కట్ చేసి వేసుకోవాలి. అందులో ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అందులో వేయడానికి గోరువెచ్చని నీళ్ళైతే సరిపోతాయి. మరీ చల్లగా కాకుండా ఎక్కువ వేడిగా కాకుండా గోరువెచ్చగా ఉండాలి. ఇప్పుడు ఉసిరికాయలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా ఒక 10 రోజులు ఉంటే సరి అవి ఉసిరికాయలు ఊరిపోతాయి. చూడండి ఎంత బాగా ఊరాయో. ఒకసారి తప్పగా ఇలా ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా ఊరబెడితే ఎక్కువ కాలం పాడవకుండా ఉంటాయి.